ఆఫ్రికాలో ఒక రైతు ఉండేవాడు. అతను చాలా తృప్తిగాను సంతోషంగాను బ్రతుకుతుండేవాడు. తృప్తి వల్ల అతనికి ఆనందం కలిగేది. అతడు ఆనందంగా ఉండే రోజు ఉండేవాడు. ఒకరోజు అతనికి అతని దగ్గరికి ఒక జ్ఞాని వచ్చి వజ్రాల గొప్పతనం గురించి చెప్పాడు. వాటికి ఎంత మహిమ ఉందో వివరిస్తూ, నీ బొటన వేలంత వజ్రం నీ దగ్గర ఉంటే నువ్వు ఈ మొత్తం ఊరినే కొనేయగలవు. అదే నీ పిడికిలంత పెద్ద వజ్రం ఉంటే బహుశా ఈ దేశాన్ని నీ సొంతం చేసుకునే శక్తి నీకు లభిస్తుంది అన్నాడు. ఈ మాట చెప్పి ఆ జ్ఞాని వెళ్ళిపోయాడు. ఆ రాత్రి హఫీజ్కి నిద్ర పట్టలేదు. అతన్ని ఏదో అసంతృప్తి, బాధ పీడించసాగాయి. అతనికి అసంతృప్తి వల్ల బాధ, బాధ వల్ల అసంతృప్తి కలిగాయి. మర్నాడు ఉదయమే అతను తన పొలాన్ని అమ్మటానికి కావలసిన ఏర్పాట్లు చేసుకున్నాడు. తన కుటుంబానికి అవసరమైనవన్నీ సమకూర్చి పెట్టి తాను వజ్రాలను వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆఫ్రికా అంతా గాలించినా అవి అతనికి దొరకలేదు. యూరోప్ చేరేటప్పటికీ అతని మనస్సు, శరీరం బాగా అలసిపోయాయి. అతని దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చయిపోయి చిల్లిగవ్వ కూడా మిగలలేదు. నిరాశతో కుంగిపోయి అతను బార్సిలోనా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అక్కడ ఊళ్ళో అతని పొలం కొన్న మనిషి కాలువలో ఒంటెలకి నీళ్లు పడుతున్నాడు. ఆ కాలువ అతను కొన్న భూమి గుండా ప్రవహిస్తోంది. ఆ కాలువలో ఒక రాయి మీద ఉదయించే సూర్యుడి కిరణాలు పడి హరివిల్లులోని రంగులు కనిపించసాగాయి. అక్కడ ఊళ్ళో అతని పొలం కొన్న మనిషి కాలువలో ఒంటెలకి నీళ్లు పడుతున్నాడు. ఆ కాలువ అతను కొన్న భూమి గుండా ప్రవహిస్తోంది. ఆ కాలువలో ఉన్న ఒక రాయి మీద ఉదయించే సూర్యుడి కిరణాలు పడి హరివిల్లులోని రంగులు కనిపించసాగాయి. ఆ రాయిని తీసుకెళ్ళి తన గదిలో పెట్టుకుంటే బాగుంటుందని అతను అనుకున్నాడు. దాన్ని తెచ్చి గదిలోని గూట్లో పెట్టుకున్నాడు. అదే రోజు మధ్యాహ్నం జ్ఞాని మళ్ళీ వచ్చాడు. గూట్లో మెరుస్తున్న రాయిని చూశాడు. రైతు వెనక్కి వచ్చేశాడా అని అడిగాడు. అమ్మిన రైతు వెనక్కి వచ్చేశాడా? పొలం అమ్మి వెళ్ళిపోయిన రైతు వెనక్కి వచ్చేశాడా అని అడి అడిగాడు. పొలం కొన్న వ్యక్తి లేదే, ఎందుకలా అడుగుతున్నారు అన్నాడు పొలం కొన్న రైతు. ఎందుకంటే ఆ మెరుస్తున్న రాయి వజ్రం, ఆ మెరుస్తున్న రాయి వజ్రం, నేను చూడగానే గుర్తుపట్టగలను అన్నాడు జ్ఞాని. కాదు, అది నేను కాలువలో ఏరుకొచ్చిన రాయి. ఇలాంటివి ఇంకా ఎన్నో రాళ్ళు ఆ కాలువ నిండా ఉన్నాయి, రండి చూపిస్తాను అన్నాడు పొలం కొన్న మనిషి. వాళ్ళిద్దరు వెళ్ళి ఇంకొన్ని రాళ్ళు ఏరుకొచ్చి పరీక్షకు పంపి పంపించారు. నిజంగానే ఆ రాళ్ళు వజ్రాలని తెలిసింది. ఆ పొలంలో ఎకరాల కొద్ది నేల వజ్రాలతో నిండి ఉందని తెలిసింది. ఈ కథలో నీతి ఏంటంటే, మన మనస్తత్వం సరైనదైతే మనం ఎకరాల కొద్ది వజ్రాలు నిండిన నేల మీద నడుస్తున్నామని తెలుసుకుంటాం. అవకాశం ఎప్పుడూ మన కాళ్ళ కిందే.